How to Train Your Dragon ఈ మూవీ 2010-11 ఆ టైంలో నేను చూశాను ఇంగ్లీష్ సబ్ టైటిల్తో. బట్ అప్పుడు అర్థం కాకపోయినా కానీ యాక్షన్ సీక్వెన్స్లు కానీ ఆ అడ్వెంచర్లు కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాను. అప్పట్లో నా ఫేవరెట్ మూవీ ఇది. బట్ ఈ మూవీ ఇప్పుడు తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారంటే అప్పుడు నా ఫేవరెట్ మూవీకి ఇప్పుడు రివ్యూ చేయడం అనేది ఇంకా హ్యాపీగా ఉంది గైస్. ఇప్పుడు ఈ మూవీ ఎలా ఉంది, స్టోరీ ఏంటి, చూడొచ్చా లేదా సింపుల్గా చెప్తా. ప్లీజ్ మనల్ని సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక లైక్ కొట్టి కొంచెం బూస్టప్ ఇవ్వండి గైస్. ఒక లైక్ అంతే, అలా కొట్టండి గైస్. కొత్త వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ అంతే కొట్టేశారా? Thank you. Spoilers లేకుండా, స్పాయిలర్స్ ఏముంది, డైరెక్ట్ స్టోరీ చెప్పేస్తా, మీకు కూడా ఈజీగా అర్థమైపోద్ది. మీరు నేను స్టోరీ చెప్పినా కూడా సినిమా అంతకు డబలే ఉంటుంది గైస్, ఓకేనా? ఇంకా సినిమా ఏంటి అని చెప్పాలంటే ఒక కింగ్డము, ఆ కింగ్డమ్లో జనాలు వాళ్ళు తిరగడానికి డ్రాగన్స్, వాళ్ళు ఆ డ్రాగన్స్ మధ్యలో యుద్ధాలు కూడా. ఇప్పుడు ఒక వెలవేసిన డ్రాగన్ అని చెప్పాలి. ఆ డ్రాగన్ ఆ కింగ్డమ్లో కింగ్ కొడుక్కి ఆ వెలవేసిన డ్రాగన్ దొరికింది అనమాట, బ్లాక్ డ్రాగన్. ఈ డ్రాగన్ ఎలాంటిదంటే అన్ని డ్రాగన్స్ కంటే చాలా స్ట్రెంగ్త్, పవర్ అన్నీ ఉన్న డ్రాగన్. బట్ చూడడానికి సింపుల్గా ఉంటుంది, బట్ యూనిక్గా ఉంటుంది అనమాట. ఈ డ్రాగన్ ఏంటంటే మన రాజు కొడుకు దొరికితే మనోడు ఏం చేస్తాడంటే దాన్ని ట్రైన్ చేస్తాడు, దానికి హెల్త్ బాగాలేకపోతే దాన్ని చెక్ చేస్తాడు, అన్నీ సెట్ చేస్తాడు. దాంతో గాలిలో అడ్వెంచర్లు చేస్తాడు, యాక్షన్ చేస్తాడు, చివరికి ఒక పెద్ద ప్రాబ్లం, పెద్ద యుద్ధమే చేస్తాడు దాంతో. చివరికి అలాంటి గాలిలో అడ్వెంచర్లు కానీ ఆ నీళ్ళల్లో అడ్వెంచర్స్ కానీ వేరే లెవెల్లో ఉంటాయి గాయస్. లిటరల్లీ చెప్పాలంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. లిటరల్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, యాక్షన్ సీక్వెన్స్లు కానీ, అడ్వెంచర్లు కానీ, ఇయ్య బాబోయ్ మైండ్ బ్లోయింగ్ వాయిస్. చిన్నపిల్లలకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలు కాదు పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ హ్యాపీగా కూర్చొని ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు గైస్. ఇది నా ప్రామిసు. ఇక మీరు ఆల్రెడీ చూసిన వాళ్ళకి మీకు ఎలా అనిపించింది అవునా కదా, కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ సినిమాకి నేను రేటింగు గీటింగ్ ఏమి ఇవ్వను, హైలైట్ అంతే, one of the best movie నాకు అడిగితే. ఇంకా ఆల్రెడీ చూసిన వాళ్ళకి మీకు ఎలా అనిపించింది కామెంట్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మన రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Raja Rao Reviews. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రివ్యూలో కలుద్దాం. Thank you.